హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. నేను ఓకే, మీరు కూడా సూపర్ ఉన్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఇది చేద్దాం అనుకుంటున్నాను, చాలా బాగుంటుంది. దానికోసం నేను ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకున్నానండి. పొడి బియ్యం పిండే మార్కెట్లో దొరుకుతుంది, లేకపోతే బియ్యం మిల్లాడించుకోండి, ఆ పిండి అనమాట. సగం పిండి అంటే సగం గ్లాసు గోధుమ పిండి అండి. ఒకటి బియ్యం పిండి అయితే సగం గ్లాసు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ రెండు పిండ్లు మంచి కలపండి. ఇప్పుడు దీంట్లో కొన్ని ఐటమ్స్ వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి ఒక టీ స్పూను, సరిపడినంత సాల్ట్. దీంట్లోకి ఒక క్యారెట్ తురిమానండి, కొత్తిమీర, కొంచెం పుదీనా ఉంది, కరివేపాకు, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగాను, 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగాను. ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేయండి, చిటికెడంత గరం మసాలా అండి. ఇవన్నీ కలిపేసుకొని దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మనం ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. బాగా నీళ్ళు పోసుకుంటే పలచగా అవుతుందండి మళ్ళీ. ఇప్పుడు చూడండి, దీంట్లో మనం కూరగాయలు వేసాం కదా, అవి కొంచెం ఎక్కువ అనిపిస్తున్నాయి. అందుకని కొంచెము గోధుమ పిండి, కొంచెం బియ్యం పిండి కూడా కలుపుకుందాము. చూడండి, ఇలా ఉండాలి. మీకు ఆ కూరగాయలు ఎక్కువైతే కొంచెం పిండి కలుపుకోండి. ఈ పద్ధతిగా ఉండాలి, లేకపోతే మొత్తం కాయగూరలే కనపడుతుంది. మనకు ఆయిల్లో వేస్తే మంచిగా షేప్ రాదు, మొత్తం ఆయిల్ ఆయిల్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను దీన్ని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకున్నానండి. దాంట్లో కొంచెం నూనె వేసుకున్నాను. దీంట్లో మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేయాలి. మరీ నూనె ఎక్కువేం పట్టదు, మామూలుగానే వేసుకోండి. నూనె వేడెక్కాలండి మంచిగా. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఒక గంటెడు ఈ పిండి తీసుకోండి, డైరెక్ట్గా ఇందులో వేసేయండి, అంతే. దీన్ని నెమ్మదిగా ఇలా ఇలా అనండి. ఇప్పుడు దీన్ని తిరిగేసుకోండి. రెండు పక్కల మంచి కాలాలండి. చూడండి, మంచిగా గోల్డెన్ వచ్చింది. ఇప్పుడు రెండు పక్కల చూడండి, రెండు పక్కల కూడా ఇదే రంగు వచ్చింది. ఇప్పుడు నేను దీన్ని తీసేసుకొని మళ్ళీ ఇంకోటి వేసుకుంటాను. చూడండి, రెండోది కూడా మంచిగా గోల్డెన్ ఎల్లో వచ్చింది. నేను దీన్ని తీసేస్తున్నాను. చాలా మందికి డీప్ ఫ్రై ఇష్టం ఉండదు కదండి. ఒకవేళ మీకు డీప్ ఫ్రై కావాలంటే అలా చేసుకోండి. లేదు మనకి ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉండాలి అంటే పేనం పెట్టుకోండి, దోశల పేనం. అది కొంచెం గ్రీస్ రాయండి ఆయిల్. తర్వాత అది వేడెక్కిన తర్వాత ఒక గంట దీన్ని వేసేసుకోండి. ఇలా కూడా చేసుకోవచ్చు అండి, బాగుంటుంది.
ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసేసుకోండి. ఇది కూడా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ సిమ్లో పెట్టుకోండి. కొంచెం మీడియంగా ఉన్న సిమ్లో పెట్టుకొని ఇది మూత పెట్టేసుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, నేను మూత తీసాను. ఇలా కూడా బాగా టేస్టీగా ఉంటుందండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. వేసుకొని మళ్ళీ కూడా మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకా మూత పెట్టకండి. మూత పెట్టకుండా ఒక 2 నిమిషాలు మళ్ళీ దీన్ని మంచి గోల్డెన్ ఎల్లో వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు మీకు సోడా వేసి కూడా చూపిస్తానండి. సోడా ఉప్పు వేసుకోండి కొంచెము, ఈ పిండిలో వేసుకొని కలుపుకోండి. ఇంతకుముందు చేసింది మనం సోడా వేయలేదు, ఇప్పుడు సోడా వేసుకొని కూడా చేసుకోవచ్చు. హెల్త్కి మంచిది కాదు అంటే డైరెక్ట్ చేసుకోండి. కొంచెం పొంగినట్టు ఉండాలి అంటే సోడా వేసుకోండి. ఓకేనా? చూడండి, రెండు పక్కల మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు నేను దీన్ని తీసేస్తున్నాను. ఇప్పుడు మనం సోడా వేసింది వేసుకుందాము. కొంచెం లావే ఉంటాయండి, మరీ పలచగా రావు ఇవి. ఇప్పుడు కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకోండి, లేకపోతే కింద అడుగంటుంది. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మూత ఏం పెట్టకండి, ఇలానే ఉంచండి. చూసారండి, సోడా వేస్తే కొంచెం పొంగినట్టు వస్తుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ తిరిగేసుకుందాము. మంచి కలర్ వచ్చింది కదా, రెండు పక్కల కూడా ఈ కలర్ రావాలి. అప్పటిదాకా వెయిట్ చేద్దాము. చూడండి, ఇది రెండు పక్కల కూడా మంచి గోల్డెన్ ఎల్లో వచ్చింది. ఇప్పుడు నేను దీన్ని తీసేస్తున్నాను. మిగతా కూడా అన్ని ఇలానే చేస్తాను. చూసారు కదండి, ఇది ఏ టైంలో అయినా చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనం కూరగాయలు వేసాం కాబట్టి హెల్దీ ఫుడ్డే. ఒకవేళ మీకు బాగా డీప్ ఫ్రై వద్దు అనుకుంటే ఇలా చేసుకోండి. దీంట్లో కూడా కొంచెం అది సోడా ఉప్పేస్తే వేరే తిరిగి వచ్చింది. ఇది మామూలుగా సోడా లేకుండా వేసాను కాబట్టి ఇది కొంచెం జాలి రాలేదు, దీనికి ఎక్కువ జాలి వచ్చింది, పఫీగా ఉన్నది. ఇది చాలా బాగున్నదండి. ఇది డీప్ ఫ్రై చేసినా దీంట్లో నూనె కూడా ఎక్కువ పట్టలేదండి. చేసుకొని తినొచ్చు. కాకపోతే అసలుకే డీప్ ఫ్రైలు వద్దనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి. డీప్ ఫ్రైలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి, అసలు నూనె పట్టలేదు. నాకైతే బాగా నచ్చినాయి. మీకు నచ్చితే చేసుకోండి, ఓకేనండి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ఏ పేరైనా పెట్టండి, ఓకేనా. మళ్ళీ మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ షేర్ చేయండి ప్లీజ్. మొత్తం వీడియో అంతా చూడండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా మీరు చూడండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.